Akshara news కి స్వాగతం. జగిత్యాల జిల్లాలో ప్రముఖ కవి అలిశెట్టి ప్రభాకర్ జయంతి మరియు వర్ధంతి సందర్భంగా వారి జ్ఞాపకార్థం జగిత్యాల పట్టణంలోని స్థానిక అంగడి బజార్ వద్ద అలిశెట్టి ప్రభాకర్ విగ్రహానికి పూలమాలలు వేసిన స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ మరియు ప్రముఖులు నివాళులు అర్పించారు. ఇక ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ మాట్లాడుతూ అలిశెట్టి ప్రభాకర్ కవితలు అందరికీ ఆదర్శంగా నిలిచారని, తెలంగాణలో ప్రసిద్ధిగాంచిన కవితా రచనలో ముఖ్యులుగా అలిశెట్టి ప్రభాకర్ గారు ఉంటారని, వీరి కవితల ద్వారా సమాజానికి మేలు చేసేదిగా ఉండి ప్రజలను ఆలోచింపచేసే విధంగా ఉండేవని, వీరి కవితలకు ప్రభావితమైనటువంటి ప్రజలు మంచి మార్గంలో నడుచుకొని పలువురికి మార్గదర్శకులుగా ఉన్నారని, అలిశెట్టి ప్రభాకర్ అక్షర సూర్యుడిగా అతను రాసినటువంటి కవితలు చాలా మందిని ప్రభావితం చేశాయని, అదేవిధంగా అతను తీసినటువంటి ఫోటోలు ఎంతో మందికి ఆదర్శంగా నిలిచారని తెలియజేశారు.
లైట్ వచ్చింది.
శెట్టి ప్రభాకర్ గారిని స్మరించుకుంటూ నిన్ననే జరిగిన ఒక సాహితీ కార్యక్రమంలో కూడా నేను మా జడ్పీ చైర్మన్ గారు పాల్గొనడం జరిగింది. వారి కుటుంబ సభ్యులు కూడా ఆ సందర్భంలో మళ్ళీ కలవడం, చాలాసార్లు కలిసాం, మళ్ళీ కూడా కలవడం, వారి సతీమణి కొంత అనారోగ్యంతో ఉన్న సందర్భంలో గౌరవ తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మరియు కల్వకుంట్ల తారక రామారావు గారు అలిశెట్టి ప్రభాకర్ గారి సతీమణి ఆరోగ్యానికి సంబంధించి ఆర్థిక సహాయాన్ని కూడా ప్రభుత్వ పరంగా అందించడం జరిగింది. ప్రభుత్వాలు మారినా కానీ కొన్ని అవసరాలు ఉన్నప్పుడు వాటిని మళ్ళీ కూడా చేయాల్సిన బాధ్యత ఉంటుంది. తప్పకుండా ఆ బాధ్యత నేను తీసుకొని నేను ఆ కుటుంబంకు, ఆ అమ్మగారికి అవసరమైన సహాయాలు కూడా అందిస్తామని తెలియజేస్తూ, మరి వారికి డబల్ బెడ్రూమ్ ఇల్లు కూడా ఇవ్వడం జరిగింది. వారి కుమారుడు కూడా నిన్న చాలా గొప్పగా గత ప్రభుత్వ హయాంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత అలిశెట్టి ప్రభాకర్ గారికి ఇచ్చిన గుర్తింపు విషయం వారు కూడా స్మరించుకున్నారు. నిన్నగాక మొన్న జరిగిన మొట్టమొదటి శాసనసభ సమావేశాల్లో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగిన మొదటి శాసనసభ సమావేశాల్లో కూడా వివిధ అంశాలపైన మాట్లాడుతూ కల్వకుంట్ల తారక రామారావు గారు అలిశెట్టి ప్రభాకర్ గారి రచనలను కొంత సమాజానికి ఏ రకంగా ఉపయోగపడ్డాయో వాటిని గుర్తు చేయడం జరిగింది. అంటే వారు రాసిన ప్రతి రాత, మాట్లాడిన మాట, గీసిన గీత, తీసిన ఫోటో సమాజ శ్రేయస్సు దృష్ట్యా సమాజ సంస్కరణ కోసం చేసినవిగా ఉండడం వల్లనే అంత తక్కువ సమయంలో కానీ ఎక్కువ గుర్తింపు పొందిన అలిశెట్టి ప్రభాకర్ గారి ఈనాడు మన మధ్య లేకపోవడం బాధాకరం. వారి జయంతి వర్ధంతి సందర్భంలో జగిత్యాలలో వారి అభిమానులు ఏర్పాటు చేసిన ఈ విగ్రహం వద్ద ఈరోజు నివాళులు అర్పించిన సందర్భంలో నాతో పాటు ఇక్కడ కార్యక్రమం పాల్గొన్న అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.